నారదుడు తిరిగి ఇట్లు అడిగెను: సురేశ్వర, కలియుగమున 5000 సంవత్సరములు గడిచిన తరువాత గంగ ఎచ్చటకు వెళ్ళవలసి వచ్చును? మహానుభావ, ఈ విషయమును నాకు దయతో తెలుపుము అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, సరస్వతి శాపము వలన గంగ భారతదేశమునకు ఏతించెను. శాపము యొక్క గడువు పూర్తి కాగానే ఆమె మరలా భగవంతుడగు శ్రీహరి ఆజ్ఞతో వైకుంఠమును చేరుకొనును. అట్లే సరస్వతి భారతదేశమును వదిలి శ్రీహరిధామమునకు ఏతించెను. శాపము పూర్తి కాగానే లక్ష్మి కూడా పరమాత్ముని దగ్గరకు వచ్చెను. నారద, ఈ గంగా, సరస్వతి, లక్ష్ములే భగవంతుడగు శ్రీహరికి ప్రియమైన భార్యలు. బ్రాహ్మణోత్తమ, తులసిని కలుపుకొనినచో ఆ స్వామికి నలుగురు పత్నులని వేదములందు ప్రసిద్ధము. అప్పుడు నారదుడు ఇట్లనెను: భగవన్, భగవంతుడగు శ్రీహరి చరణకమలముల నుండి ప్రకటితయైన గంగాదేవి ఎట్లు పరబ్రహ్మ యొక్క కమండలమున ఉండెను? శంకరునికి ప్రియురాలగు సదవకాశమెట్లు లభించెను? మునివర, గంగ భగవంతుడగు నారాయణునకు ప్రియురాలైనది. ఎట్లు ఈ విషయములన్నీ సంఘటిల్లినవి? మీరు కృపతో నాకు ఈ రహస్యములను తెలుపుము అని అడిగాను. నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను: నారద, ఇది ప్రాచీన కాలము నాటి విషయము. జలమయమై గంగ గోలోకమున విరాజమానయై ఉండెను. రాధాకృష్ణుల అంగముల నుండి ప్రకటితయైన ఈ గంగ వారి అంశయే, సాక్షాత్తు వారి స్వరూపమే. జలమయి గంగ యొక్క అధిష్టాత్రిదేవి అత్యంత సుందర రూపమును దాల్చి భూమండలమునకు ఏతించెను. ఆమె శరీరము నూతన యవ్వనముతో శోభిల్లుచుండెను. ఆ దేవి అంగములన్నీయు ఆభూషణములతో అలంకరింపబడి ఉండెను. ఆమె మనోహరమైన ముఖము శరత్కాలపు మధ్యాహ్న సమయమున వికసించిన కమలము వలె చిరునగవుతో నిండి ఉండెను. ఆ శ్రీ విగ్రహము తప్తకాంచనము వలె వెలుగులను విరజిమ్ముచుండెను. తేజస్సునందు ఆమె శరత్కాల చంద్రుని తిరస్కరించునట్లు ఉండెను. అతి మనోహరమైన కాంతితో వెలుగొందుచుండెను. శుద్ధ సాత్విక స్వరూపమును ధరించి ఉండెను. విశాలమైన ఆ దేవి రెండు నేత్రములు అనుపమ శోభలు వలుకుచుండెను. అత్యంత కటాక్షపూర్ణ దృష్టితో ఆ దేవి చూచుచుండెను. సుందరమైన కేశములు ఆమె శోభను పెంపొందించుచుండెను. ఆమె మనోహరమైన మాలతీ పుష్పహారమును ధరించి ఉండెను. లలాటమునందు అర్ధచంద్రాకారమగు చందనపు తిలకము ఉండెను. దానిపైన సింధూరపు సుందరమైన బొట్టు ఉండెను. గండస్థలముల రొంటి మీద కస్తూరితో మనోముగ్ధమగు పత్ర రచనలు ఉండెను. క్రింది భాగమున ఆమె అధరోష్టములు మధ్యాహ్న సమయమున వికసించిన సుందర పుష్పములను పోలి ఉండెను. మిగుల ఉజ్వలమైన దంతపంక్తి పండిన దానిమ్మ గింజల వలె మెరయుచుండెను. విశుద్ధమైన చిన్మయ వస్త్రములను ఆ దేవి ధరించి ఉండెను. అట్టి గంగాదేవి లజ్జా అవతనవదనయై భగవంతుడగు శ్రీకృష్ణుని వద్ద విరాజమానయై ఉండెను.
రెప్పపాటు లేని కనులతో భగవంతుని ముఖామృతమును నిరంతరము మహదానందముతో పానము చేయుచుండెను. ఆ దేవి ముఖమండలము ప్రసన్నతతో వికసించి ఉండెను. భగవంతుడగు శ్రీకృష్ణుని రూపమును చూసి ఆమె ఒడలు మరిచిపోయెను. ఆమె శరీరమంతయు పులకాయమానమగుచుండెను. ఇంతలో భగవతి రాధిక అచటికి ఏతెంచి విరాజమానురాలయ్యెను. ఆ సమయమున రాధ వెంట అసంఖ్యాకులైన గోపికలు ఉండిరి. కోట్ల కొలది చంద్రుల వెన్నెల ఒక్కసారిగా ప్రకటితమైనట్లు ఆమె శరీరకాంతి దేదీప్యమానముగా ఉండెను. ఆ దేవి అప్పుడు లీలగా కోపమును నటింపదలచెను. అందువలన ఆమె కనులకప్పుడు ఎర్ర కమలములను తలపించుచుండెను. ఆమె రంగు పసుపు పచ్చని చంపకములను ఉపమించుచుండెను. ఆమె నడక మదించిన గజరాజును పోలి ఉండెను. అమూల్య రత్నములతో చేసిన నానా విధములకు ఆభరణములు ఆ దేవి శ్రీ విగ్రహ శోభను పెంపొందించుచుండెను. ఆమె శరీరమునందు అమూల్య రత్నములతో పొదిగిన రెండు దివ్య చిన్మయ పీతాంబరములు శోభాయమానములై ఉండెను. భగవంతుడగు శ్రీకృష్ణుని అర్ఘ్యముతో సుశోభితములైన చరణకమలములను ఆమె తన హృదయమునందు ధరించి ఉండును. సర్వోత్తమ రత్న నిర్మిత విమానము అధిరోహించి అచటికాదేవి ఏతెంచెను. ఋషిగణములు ఆమె సేవయందు లగ్నమై ఉండిరి. పరిచారకులు స్వచ్ఛమైన చామరములు వీచుచుండిరి. ఆమె కస్తూరీ తిలకము చందనములతో కూడి ఉండెను. అది ప్రజ్వలితమైన దీపముతో సమానముగా ఆకారమును కలిగి ఉండెను. బిందు రూపముతో శోభిల్లెడి సింధూరము ఆమె లలాట మధ్య భాగమున తేజరిల్లుచుండెను. సీమంతమునకు నిమ్న భాగము పరమ స్వచ్ఛముగా ఉండెను. పారిజాత పుష్పములతో కూర్చిన చక్కటి మాల ఆమె కంఠసీమను సుశోభితము చేసెను. ఆ దేవి కేశావళి కదులుచు నీటి అలలను తలపించుచుండెను. ఆమె శరీరమంతయును కంపించుచుండెను. రోషావేశముతో ఎరుపెక్కిన పెదవులు కంపించుచు శోభలొలుకుచుండెను. అప్పుడు ఆ దేవి భగవంతుడగు శ్రీహరి చెంతకు వెళ్ళి సుందరమైన రత్నమయ సింహాసనమున విరాజమానయ్యెను. ఆమె రాకను చూసి భగవంతుడగు శ్రీకృష్ణుడు లేచి నిలబడెను. చిరునగవుతో ఆశ్చర్యమును ప్రకటించుచు మధుర వచనములతో ఆమెతో సంభాషించసాగెను. ఆ సమయమున గోపకులు భీతావహులైరి. నమ్రతతో తలలు వంచి భగవతి రాధికకు నమస్కరించిరి. ఆ దేవిని స్తుతించిరి. పరబ్రహ్మయగు శ్రీకృష్ణుడు కూడా రాధికను స్తుతించెను. గంగ కూడా వెంటనే లేచి ఆ దేవిని కీర్తించెను. ఆమె హృదయము భయముతో వ్యాకులితమయ్యెను. మిక్కిలి వినయముతో రాధను కుశలమడిగెను. ఆమె భయపడుచు క్రింద నిలుచెనెను. ధ్యానముతో భగవంతుడగు శ్రీకృష్ణుని చరణకమలములను ఆశ్రయించుట తప్ప ఆమెకు వేరొక దారి లేదు. తన హృదయ కమలమున భయపడుచున్న గంగను చూసి భగవంతుడు ఆమెకు అభయమును ప్రసాదించెను. ఇట్లు సర్వేశ్వరుడగు శ్రీకృష్ణునితో వరమును పొంది గంగాదేవి స్థిరచిత్త అయ్యెను. దేవి రాధిక ఉన్నతాసనమున కూర్చొని ఉండగా గంగ చూసెను. ఆమె రూపము పరమ మనోహరమై ఉండెను. బ్రహ్మ తేజస్సుతో ఆ దేవి శ్రీ విగ్రహము ఒప్పారుచుండెను.
ఆ సనాతనీదేవి సృష్ట్యారంభమున అనేక బ్రహ్మలను సృష్టించును. ఆమె వయస్సు ఎల్లవేళలా 12 సంవత్సరములే ఉండును. అభినవ యవ్వనములో ఆమె విగ్రహము శోభలీనుచుండెను. ఈ సకల విశ్వమునందు ఆమెకు సాటివచ్చు రూపవతి గుణవతి లేనేలేదు. ఆ దేవి పరమశాంతస్వరూప, అందమైనది, అనంత, పరమసాధ్వి, ఆద్యంతరహిత. ఆమెను శుభ, సుభద్ర, సుభగ అని కూడా పిలిచెదరు. ఆమె తన స్వామి సౌభాగ్యమున సదా సంపన్నురాలై ఉండెను. సకల స్త్రీలలో శ్రేష్ఠురాలు, పరమ సౌందర్య సుశోభిత, భగవంతుడగు శ్రీకృష్ణుని అర్ధాంగి అని చెప్పబడును. తేజస్సు, వయస్సు, ప్రకాశమునందు ఆ దేవి శ్రీకృష్ణునితో సమానురాలు. లక్ష్మీపతి భగవంతుడగు విష్ణువు లక్ష్మిని వెంట నిడుకొని ఆ మహాలక్ష్మిని ఉపాసించును. పరమాత్మయగు శ్రీకృష్ణుని సముజ్వలమైన సభను ఈమె తన కాంతితో సదా కప్పివేయును. సఖియలొసగిన దివ్య తాంబూలము ఆమె నోటిని శోభాయమానము చేయును. ఆమె స్వయముగా జన్మలేనిదై సమస్తమునకు జననియగును. ఆ దేవి కీర్తి ప్రతిష్టలు జగమునంతటను వ్యాపించినవి. ఆమె స్వయముగా శ్రీకృష్ణుని ప్రాణములకు సాక్షాత్తు అధిష్టాత్రీదేవి. పరమసుందరియగు ఆ దేవి పరమాత్మునకు ప్రాణముల కంటే అధిక ప్రియమైనది. నారద, రాసేశ్వరియగు శ్రీ రాధ యొక్క అనుపమ సౌందర్యమును చూసి గంగ మనస్సు తృప్తి చెందలేకపోయెను. ఆమె నిర్నిమేష నేత్రములతో నిరంతరము రాధా సౌందర్య సుధను గ్రోలుచుండెను. మునీంద్ర, ఇంతలో రాధ మధురవచనములతో జగదీశ్వరుడు భగవంతుడు అగు శ్రీకృష్ణునితో పలికెను. ఆ సమయమున శ్రీ రాధారూపము పరమశాంతముగా ఉండెను. ఆమెలో నమ్రత వచ్చి చేరెను. ముఖమండలమున చిరునగవు వ్యాపించెను. రాధాదేవి ఇట్లనెను: ప్రాణేశ్వర, ప్రసన్నమైన మీ ముఖమండలమును చిరునగవుతో తిలకించుచున్న ఈ కళ్యాణి ఎవరు? ఈమె క్రీగంటి చూపులు మిమ్ములను లక్ష్యముగా చేసుకొన్నవి. ఈమెలో సమాగమ భావము జాగృతమగుచున్నది. మీ మనోహర రూపమును ఈమెను పరవశురాలను చేయుచున్నది. ఈమె సర్వాంగములు పులకితములు అగుచున్నవి. వస్త్రముతో ముఖము కప్పుకొని పదే పదే మిమ్ములను చూచుటయే ఈమె స్వభావమా అనునట్లున్నది. మీరు కూడా ఆమె వైపు దృష్టి సారించుచు ఆనందముగా నవ్వుచున్నారు. స్త్రీజాతి కోమల స్వభావము కలది కనుక నేను ప్రేమతో ఈమెను క్షమించుచున్నాను. మీరు విరజాదేవిని ప్రేమించితిరి. అప్పుడు ఆమె తన శరీరమును పరిత్యజించి మహానదీ రూపముగా పరిణమించెను. మీ సత్కీర్తి స్వరూపిణి అగు ఆ దేవి నదీ రూపమున ఇప్పుడు కూడా విరాజిల్లుచున్నది. ఆమె నుండియే సప్త సముద్రములు ఉదయించినవి. ప్రాణనాథ, మీరు శోభయను కన్యను ప్రేమించిరి. ఆమె కూడా శరీరమును వదిలి చంద్రమండలమును చేరుకొనెను. తదనంతరము ఆమె శరీరము పరమ స్నిగ్ధ తేజస్సుతో పరిణితమయ్యెను.
మీరు ఆ తేజస్సును ముక్కలు ముక్కలుగా చేసితిరి. రత్నములు, బంగారము, శ్రేష్టమైన మణులు, స్త్రీల ముఖకమలములు, రాజులు, పుష్పముల మొక్కలు, పండిన ఫలములు, అలరారుచున్న పొలములు, అలంకరింపబడిన రాజభవనములు, కొత్త పాత్రలు, పండ్లు, ఇవన్నీ శోభాదేవి యొక్క శరీర భాగములే. నేను మీరు ప్రభతో ప్రేమ వ్యవహారములను నడుపుచుండగా చూసి తిని. ఆమె కూడా శరీరమును వదిలి సూర్యమండలమున ప్రవేశించెను. అప్పుడు ఆమె శరీరము మిగుల తేజోమయమై ఉండెను. తేజోమయమైన ఆ ప్రభను మీరు విభజించి అనేక చోట్ల పంచివేసిరి. శ్రీకృష్ణ, మీ నుండి దూరమైన ప్రభ, అగ్ని, యక్షులు, నరేసులు, దేవతలు, వైష్ణవజనులు, నాగులు, బ్రాహ్మణులు, మునులు, తాపసులు, సౌభాగ్యవతులైన స్త్రీలు, యశోభూషణులైన పురుషులు, వీరందరికీ కొంత కొంత ఆ తేజస్సు లభ్యమయ్యెను. ఒకసారి రాసమండలమున శాంతి అను గోపికను మీరు ప్రేమించుచుండగా చూచితిని. ప్రభు, ఆ శాంతి కూడా శరీరమును త్యజించి మీలో లీనమయ్యెను. అప్పుడు ఆమె శరీరము ఉత్తమ గుణరూపమును పొందెను. తదనంతరము ఆమెను మీరు విభజించి విశ్వమున పంచివేసితిరి. ప్రభు, అప్పుడు ఆమె కొద్ది అంశము నాయందును, కొంత ఈ నికుంజమందును, మరికొంత బ్రాహ్మణుని యందును కలిసిపోయెను. స్వామి, తదుపరి మీరు ఆమెలోని కొంత భాగమును శుద్ధ సత్వస్వరూపయగు లక్ష్మికి కొంత, మీ మంత్రోపాసకులకు కొంత, దేవీభక్తులకు కొంత, తాపసులకు కొంత, ధర్మమునకు మరికొంత, ధర్మాత్ములైన పురుషులకు ఇచ్చిరి. పూర్వకాలము నాటి మాట. క్షమతో కూడి మీరు నన్ను ప్రేమించుచున్నట్లు కనిపించిరి. ఆ సమయమున క్షమ తన శరీరమును వదిలి పృథివీకి వెళ్ళిపోయెను. తదనంతరము ఆమె దేహము ఉత్తమమగు రూపమున పరిణతి చెందెను. ఆమె శరీరమునప్పుడు మీరు విభజించిరి. దాని కొన్ని అంశాలను విష్ణువునకు, వైష్ణవులకు, ధార్మిక పురుషులకు, ధర్మమునకు, బలహీనులకు, తాపసులకు, దేవతలకు, పండితులకు వసగిరి. ప్రభు, ఈ విషయములన్నీయును నేను మీకు వినిపించి తిని. మీకు ఇట్టి గుణములు అనేకములు కలవు. మీరు సదా ఉత్తమ సుందర దేవీమణులను ప్రేమించెదరు. ఇట్లు కమలములతో సమానమైన నేత్రములు గల రాధ భగవంతుడగు శ్రీకృష్ణునితో చెప్పి సాధ్వియగు గంగతో సంభాషింపసాగెను. గంగ యోగమునందు పరమ ప్రవీణురాలు. యోగ ప్రభావమున రాధ మనోభావములు ఆమెకు తెలిసిపోయెను. అందువలన సభా మధ్యముననే అదృశ్యమై తన జలములందు ప్రవేశించెను. రాధ సిద్ధయోగిని. యోగము ద్వారా ఈ రహస్యమును తెలుసుకొనెను. సర్వత్రా విద్యమానురాలు. జలస్వరూపిణియగు గంగను ఆమె దోసిలియందుంచి త్రాగసాగెను. గంగ పూర్ణయోగ సిద్ధ. రాధ అభిప్రాయము గంగ నుండి దాచబడలేకపోయెను. అందువలన ఆమె భగవంతుడగు శ్రీకృష్ణుని శరణుజొచ్చి ఆ స్వామి చరణ కమలములందు లీనమయ్యెను. అప్పుడు రాధ గోలోకమునందు, వైకుంఠమునందు, బ్రహ్మలోకమునందు సమస్త స్థలములలో గంగను వెతకెను. ఆమె ఎచటనూ కనిపించలేదు. ఆ సమయమున అన్ని చోట్ల జలము లేకుండా పోయెను. బురద కూడా ఎండిపోయెను.
జలచర జంతువుల మృత శరీరములతో బ్రహ్మాండమంతయు నిండిపోయెను. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, శంకరుడు, అనంతుడు, ధర్ముడు, ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, మనుగణములు, మునిగణములు, దేవతలు, సిద్ధులు, తపస్వీకులు అందరును గోలోకమునకు వచ్చిరి. వారి కంఠములు, పెదవులు, తాళవ్యములు అన్నియును ఎండిపోయెను. ప్రకృతికి అతీతుడు, సర్వేశ్వరుడు, భగవంతుడగు శ్రీకృష్ణునకు వారందరూ ప్రణమిల్లిరి. పరమేశ్వరుడగు శ్రీకృష్ణుడే అందరికినీ పరమపూజ్యుడు. ఆ స్వామి సర్వోత్తముడు. వరములిచ్చుట ఆ స్వామి స్వాభావిక గుణము. వరప్రవర్తకుడని ఈయనను కీర్తింతురు. ఈ పరమ ప్రభువు సంపూర్ణ గోప గోపికా సమాజమున ప్రముఖులకు నిరీహుడు, నిరాకారుడు, నిర్లిప్తుడు, నిరాశ్రయుడు, నిర్గుణుడు, నిరుత్సాహుడు, నిర్వికారుడు, నిరంజనుడు అని చెప్పబడును. భక్తులను అనుగ్రహించుటయే ఈ స్వామి ఇచ్ఛ. అందులకే ఆయన సాకార రూపమున ప్రకటితుడగును. ఆయన సత్వస్వరూపుడు, సత్యేశుడు, సాక్షిరూపుడు, సనాతన పురుషుడు. ఈ జగత్తున ఈయనకు మించిన గొప్ప శాసకుడు ఇంకొకరు ఎవరునూ లేరు. అందువలన పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడు భగవంతుడు అగు శ్రీకృష్ణునకు అచ్చటనున్న బ్రహ్మాది సకల దేవతలు ప్రణమిల్లిరి, స్తుతింపనారంభించిరి. భక్తి వలన వారి భుజములు వంగి ఉండెను. వారి వాణి గద్గదికములయ్యెను. కన్నుల నీరు నిండెను. వారి సర్వాంగములు పులకరింపసాగెను. అందరును పరాత్పరుడగు పరబ్రహ్మ శ్రీకృష్ణుడు భగవంతుడు అగు అతనిని స్తుతించిరి. సర్వేశ్వరుడగు ఈ ప్రభువు విగ్రహము జ్యోతిర్మయము, సకల కారణములకు కారణుడు. ఆ స్వామి అప్పుడు అమూల్య రత్న నిర్మిత దివ్య సింహాసనమున విరాజమానుడై ఉండెను. గోపాలురు ఆ ప్రభు సేవయందు నిమగ్నులై ఉండిరి. వింజామరలతో వీచుచుండిరి. గోపికల నృత్యములను చూసి ప్రసన్నుడైన ఆ స్వామి ముఖమండలము చిరునగవుతో నిండి ఉండెను. ప్రాణముల కంటే అధిక ప్రియమైన రాధ ఆయన వక్షస్థలమునందు శోభాయమానురాలై ఉండెను. ఆమె యొసగిన పరిమళముతో కూడిన తాంబూలమును ఆ స్వామి నములుచుండెను. ఆ సమయమున ఆ దేవాధిదేవుడు పరిపూర్ణతముడు భగవంతుడు అగు శ్రీకృష్ణుడు రాసమండలమున విరాజమానుడై ఉండెను.